లోను కావాలంటే పరమశివుడు పరమలింగం ఉంటుందండి, గర్భాలయంలో ఉంటుంది కదా. అసలు గర్భాలయంలో ఎవ్వరు రానివ్వరండి. మీకేమో కోరిక స్వామివారిని ముట్టాలి ముట్టాలి ముట్టాలి. స్పర్శ దర్శనం అని శ్రీశైలంలో ఉన్నది, కాశీలో ఉన్నదండి. ఎవరైనా వెళ్ళిన వాళ్ళంటే తెలుస్తుందండి. ఒకసారి స్వామివారిని ముట్టుకుంటే తన్మయత్వానికి లోనైపోతాం. ఆ స్పర్శకు ఆ జ్ఞానం ఉంటుందండి, ఒళ్ళు పులకించిపోతుందండి. అలాగే అంత తన్మయత్వానికి మీరు లోనవుతూ మహాభారతం అనేది గ్రంథమట ఒక్కసారి పట్టుకొని చూస్తాను అని ఒకసారి ఇలా తాకి చూడండి, ఎంత అద్భుతం జరుగుతుందో మీ దేహంలో. మనం లెక్క పెట్టలేనండి పాప భూతము మన దేహంలో పెంచి పోషించామండి. మనం పుట్టింది మొదలు, జ్ఞానం వచ్చింది మొదలు ఇప్పటి వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా మన దేహంలో ఎన్ని పాపాలు కోకొల్లలుగా పెరిగిపోయి ఉన్నాయో. ఒక్కసారి ఇది ముట్టగానే కొన్ని లక్షల పాపాలు మాడి మసైపోతాయండి. మహాభారతానికి అంత శక్తి ఉందండి, గ్రంథాలకు అంత శక్తి ఉందండి. మీదంతా వినేసరికి మీకు అర్థమవుతుంది మహాభారతం అంత గొప్పదా అనేది. ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. కాబట్టి ఎంత గొప్పదో, ఎందుకు మహాభారతం ఆంధ్రీకరించబడాలని తాను అంతగా వెంపర్లాడుతున్నాడో ఇప్పుడు వస్తున్నాడండి మహాత్ముడు రాజరాజ నరేంద్రుడు. ఇంత.